T S double నైన్కి స్వాగతం. పాపన్నపేట భక్తులు మాఘ స్నానాలతో వనమంతా మాఘ శోభ సంతరించుకుంది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మెదక్ జిల్లా ఏడుపాయలు వనదుర్గమ్మ ఆలయం వేకువజామున గర్భగుడిలో అమ్మవారికి అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పించారు. ఆదివారం మాఘ అమావాస్య సందర్భంగా వనదుర్గ ప్రాజెక్ట్ ప్రాంతం మంజీరా నదిపాయల్లో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. క్యూ లైన్లను అనుసరించి వనదుర్గమ్మను దర్శించుకుని పలు మొక్కులు చెల్లించుకున్నారు. జిల్లా యంత్రాంగం పటిష్ట బందోబస్తు చేపట్టింది. మెదక్ అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీ ప్రసాద్ కుమార్ భద్రత తీరును పరిశీలించారు. రెండు ప్రసాద కేంద్రాల్లో నూట యాభై గ్రాముల పులిహోర పది రూపాయలు, ఎనభై గ్రాముల లడ్డు ఇరవై రూపాయలకు భక్తులకు విక్రయించారు.
మా సబ్ లీడరు మమతారెడ్డి, నేను రాజమణిని. మాకు ఇక్కడ సేవ చాలా నచ్చిందండి. ఏడుపాయల సేవ ఎప్పుడు రాలేదు. అన్ని సేవలకు వెళ్ళాము, చాలా సేవలకు వెళ్ళాము. తిరుపతి అటు ఇటు అన్ని అన్ని సేవలకు వెళ్ళినాము. కానీ ఏడుపాయల సేవ చాలా బాగా నచ్చింది. ఎప్పుడు చూడలేదు. చూసాము. అందులో ఆదివారము అమావాస్య, మా స- మా భాగ్యం అనుకుంటున్నాము ఇందు- ఇందువల్ల రావడము. ఇక్కడ లడ్డు కౌంటర్ దగ్గర చేసాము, పులిహోర ప్యాకెట్లు కట్టినాము, అక్కడ టెంపుల్లో సేవ చేసినాము. మళ్ళీ మాకు సౌకర్యాలు కూడా చాలా బాగా ఇచ్చారు ఇక్కడ. భోజన సౌకర్యం కానీ, టిఫిన్స్ కానీ, టీలు కానీ అన్ని బాగా చేసిండ్రు. వీళ్ళందరూ మాకు అంటే రెస్పెక్ట్ ఇచ్చి మమ్మల్ని మళ్ళీ రమ్మని అని అన్ని బాగా. పిల్లలకు జాబులు రావాలి, మెయిన్ పెళ్ళి పెళ్ళిళ్ళు కావాలి, మేము అందరం బాగుండాలి. ఆ, అమ్మవారిని కోరుకున్నది అదే. అందరి అందరి పిల్లలే అందరు బాగుండాలి, అందరు బాగుండాలి. అందులో ఏంటంటే ఫస్ట్ చెప్పాను నేను కరీంనగర్ నుండి వచ్చినాము. నా పేరు ఫార్టీ ఫార్టీ.
కొత్తగూడెం ఈవో ఆఫీస్ దగ్గర మనమ్మ మీ అమ్మమ్మ వెయిట్ ఇక్కడికి వచ్చి మీ అమ్మమ్మని.